హలో అండి అందరికీ, అందరూ బాగున్నారా? బాగా చదువుతున్నారా? సైకాలజీలో మనం అకాడమిక్ బుక్లో బిట్స్ అయితే చేస్తున్నాం కదా. ఎంతవరకు వైయక్తిక భేదాలకు సంబంధించిన మొత్తం బిట్స్ అయితే చేసామండి. గత పరీక్షల్లో ఇచ్చిన బిట్స్ అండ్ ప్రాక్టీస్ బిట్స్ అన్నీ కూడా వీడియోస్ చేసి పెట్టాను. ఎవరికైనా కావాలంటే నా ఛానల్లో ఉంటాయి, చూడండి. ఇప్పుడు ఏంటంటే అభ్యసనానికి సంబంధించిన గత పరీక్షల్లో ఇచ్చిన బిట్స్ అయితే చేస్తున్నాము. ఇప్పటివరకు ఫార్టీ బిట్స్ అయితే చేసాము. ఇప్పుడు ఫార్టీ వన్ బిట్ నుండి చూద్దాము. ఇక్కడ వరకు అయితే నిన్నటి వీడియోలో చేసి పెట్టాను. ఇప్పుడైతే చూద్దాం ఇవి. బ్రూనర్ ప్రకారం సరైన బోధనా క్రమం. బ్రూనర్ ప్రకారం సరైన బోధనా క్రమం మనం చూసినట్లయితే క్రియాత్మక పద్ధతి, చిత్ర ప్రతిమ, ప్రతీకాత్మక పద్ధతి అనమాట. ఫస్ట్ది క్రియాత్మక పద్ధతి, నెక్స్ట్ చిత్ర ప్రతిమ పద్ధతి, నెక్స్ట్ ప్రతీకాత్మక పద్ధతి అనమాట. మానసిక చలనాత్మక రంగానికి సంబంధించిన లక్ష్యం. ఇప్పుడు మనకి మూడు రకాల రంగాలు ఉంటాయి కదండి అభ్యసనంలో: జ్ఞానాత్మక రంగం, భావావేశ రంగం, మానసిక చలనాత్మక రంగం. అందులో ఉన్న ప్రతి అంశాలు కూడా మనము గుర్తుపెట్టుకోవాలి. దాంతోపాటు ఆర్డర్లో కూడా గుర్తుపెట్టుకోవాలి. మనకి ఆర్డర్ కూడా అడుగుతాడు కాబట్టి ప్రతిదీ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, మానసిక చలనాత్మక రంగానికి సంబంధించిన లక్ష్యం అన్నాడు కాబట్టి స్వాభావీకరణం అనేది మానసిక చలనాత్మక రంగానికి సంబంధించినది. మూల్యాంకనం, జ్ఞానం, అవగాహన, సంశ్లేషణ, విశ్లేషణ అటువంటివన్నీ కూడా మనకి జ్ఞానాత్మక రంగంలోకి వస్తాయన్నమాట. ప్రతిస్పందించడము, శీలస్థాపనం ఈ రెండు కూడా భావావేశ రంగానికి చెందినవి. ఇక్కడ మానసిక చలనాత్మక రంగం ఇది ఒక్కటే మనకి స్వాభావి స్వాభావీకరణం ఒకటే మనకి మానసిక చలనాత్మక రంగానికి సంబంధించిన లక్ష్యం అన్నమాట. నెక్స్ట్, కార్యక్రమయుత అభ్యసనానికి మూలమైన అభ్యసన సిద్ధాంతం. కార్యక్రమయుత అభ్యసనానికి మూలమైన అభ్యసన సిద్ధాంతం కార్యసాధక నియం నిబంధన. ఇదైతే మనకి ముందు వీడియోలో కూడా ఈ బిట్ అయితే అడిగాడు, చూసుకోవాలి. కార్యక్రమయుత అభ్యసనానికి మూలమైన అభ్యసన సిద్ధాంతం ఏంటంటే కార్యసాధన నిబంధన అనమాట. కార్యసాధక నిబంధన. కార్యక్రమయుత అభ్యసనానికి మూలమైన అభ్యసన సిద్ధాంతం కార్యసాధక నిబంధన. అభ్యసకుడు ఒక ప్రముఖ వ్యక్తిని నేరుగా లేదా టెలివిజన్లో చూసి వారి ప్రవర్తనలను, వైఖరులను అనుకరించి అభ్యసించడం అనే ప్రక్రియ. చూడండి, సైకాలజీలో మనం ఎప్పుడైనా సరే ఒక బిట్ని టూ టైమ్స్ చదివామనుకో, పెద్ద బిట్ ఇస్తే మనకి టూ టైమ్స్ చదివితే ఆటోమేటిక్గా ఆన్సర్ అనేది తెలుస్తుంది అనమాట. అభ్యసకుడు ఒక ప్రముఖ వ్యక్తిని నేరుగా లేదా టెలివిజన్లో చూసి వారి ప్రవర్తనలను, వైఖరులను అనుకరించి అభ్యసించడం అనే ప్రక్రియ ఏంటంటే వైగారియస్ మోడలింగ్. వైకారియస్ వైకారియస్ మోడలింగ్.
నెక్స్ట్, సెల్ ఫోన్ కొన్న తర్వాత రిస్ట్ వాచ్ వాడడం మానివేసిన అమ్మాయి ఇప్పటికీ కూడా అప్పుడప్పుడు సమయం కోసం తన చేతి మణికట్టు వైపు చూడడం అనేది ఏంటి? సెల్ ఫోను వాడే సెల్ ఫోన్ కొన్న తర్వాత రిస్ట్ వాచ్ వాడడం మానేసింది ఆ అమ్మాయి. చూ టైం కావాలన్నప్పుడల్లా మనకి సెల్ ఫోన్లోనే చూసుకుంటుంది. కానీ ఇప్పటికీ కూడా అప్పుడప్పుడు సమయం కోసం పొరపాటున అప్పుడు వాచ్ వాడేది కదా, ఆ యొక్క ఆలోచనతో ఏం చేస్తుంది, అప్పుడప్పుడు సమయం కోసం తన చేతి మణికట్టు వైపు చూస్తుందన్నమాట. అలా చూడడం అనేది ఏంటంటే అయత్న సిద్ధ స్వాస్థ్యం. అయత్న సిద్ధ స్వాస్థ్యం. వ్యక్తి తన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని గురించి జ్ఞానాన్ని పొంది దానితో వ్యవహరించడానికి తోడ్పడే అభ్యసనం. వ్యక్తి తన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని గురించి జ్ఞానాన్ని పొంది దానితో వ్యవహరించడానికి తోడ్పడే అభ్యసనం ఏంటి? సంధ్యానం అన్నమాట. సంధ్యానం. క్రింది వానిలో సరికాని జతను గుర్తించండి. క్రింది వానిలో సరికాని జతను గుర్తించండి. ఇక్కడ చూడండి, నిర్మాణాత్మక సిద్ధాంతం వైగాట్స్కీ, బోబో బోబోడాల్ స్టడీ ఆల్బర్ట్ ఆల్బర్ట్ బందూరా, బహుకారక సిద్ధాంతం థర్స్టన్, బహుళ ప్రజ్ఞ గార్డినర్ అని ఇచ్చాడు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సరికాని జతను మనకి కనుక్కోమన్నాడు అనమాట. బహుకారక సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది మనకెవరు? థార్న్డైక్ అనమాట. ఇక్కడ మనకి ఏమి ఇచ్చాడు? థర్స్టన్ ఇచ్చాడు అనమాట. కాబట్టి ఇదే మనకి రాంగ్, సరికాని జత అనమాట. బహుకారక సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది థార్న్డైక్, సామూహిక కారక సిద్ధాంతాన్ని థర్స్టన్ అనమాట. సామూహిక కారక సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది థర్స్టన్. కాబట్టి ఇక్కడ థార్న్డైక్ వస్తుంది, థర్స్టన్ అని ఇచ్చాడు. కాబట్టి సరికాని జత మనకి థర్డ్ అనమాట. ఓకేనా? ఈ క్రిం ఈ సిద్ధాంతం ప్రకారం మోటార్ కార్ ఇంజిన్ను బాగు చేయగల వ్యక్తి మోటార్ బోటును కూడా బాగు చేయగలుగుతాడు. ఏ సిద్ధాంతం ప్రకారం అంట? మోటార్ కారు మోటార్ కార్ ఇంజిన్ను బాగు చేయగల వ్యక్తి మోటార్ బోటును కూడా బాగు చేయగలుగుతాడు. అదేంటంటే సామాన్యీకరణ సిద్ధాంతం అనమాట. సామాన్యీకరణ సిద్ధాంతం. ఇక్కడ చూడండి, బోధన అభ్యసన పరంగా మూల్యాంకనం యొక్క పూర్తి ప్రయోజనం. బోధన అభ్యసన పరంగా మూల్యాంకనం యొక్క పూర్తి ప్రయోజనం ఏంటంటే బోధన అభ్యసనలో ప్రయోజనాలు లోపాలను మదింపు చేయడానికి. బోధన అభ్యసనలో ప్రయోజనాలు లోపాలను మదింపు చేయడానికి.
బోధన లేదా శిక్షణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన మరియు the process of education పుస్తక రచయిత అయిన మనోవిజ్ఞాన శాస్త్రవేత్త. మనోవిజ్ఞాన శాస్త్రవేత్త ఎవరంటే మనకి జెరోమ్ ఎస్ బ్రూనర్ అనమాట. Jerome S Bruner. నేను మీకు ఎలా గుర్తుపెట్టుకోమన్నాను? బోధన బ్రూనర్ అని అయితే గుర్తుపెట్టుకోండి. బోధన బ్రూనర్, బోధన లేదా శిక్షణ రెండు కూడా మనకి ఇక్కడ స్టడీ కిందకు వస్తున్నాయి కదా, బోధన శిక్షణ ఇవన్నమాట. బోధన బ్రూనర్ అనమాట. ఈ సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది బ్రూనర్. నెక్స్ట్ అతను రాసిన పుస్తకం పేరేంటి? The process the process of education. The process of education అనే పుస్తక రచయిత కూడా మనకి ఇక్కడ బ్రూనర్. వైగాట్స్కీ ప్రకారం పిల్లలు వైగాట్స్కీ ప్రకారం పిల్లలు పెద్దలు సమవయస్కులతో ప్రతిచర్యలు జరపడం ద్వారా నేర్చుకుంటారంట. వైగాట్స్కీ ప్రకారం పిల్లలు పెద్దలు సమవయస్కులతో ప్రతిచర్యలు జరపడం ద్వారా నేర్చుకుంటారు. ఇక్కడ ఇచ్చిన మిగతా ఆప్షన్స్ కూడా మనం చదువుకోవాలి. పునర్బలనం ఇచ్చినప్పుడే నేర్చుకుంటారు, అనుకరణ ద్వారా నేర్చుకుంటారు, అంతర్దృష్టి ద్వారా నేర్చుకుంటారు. మనకేంటంటే ఇతను ఏం చెప్పారంటే వైగాట్స్కి పిల్లలు అనేవాళ్ళు పెద్దలు సమవయస్కులతో ప్రతిచర్యలు జరపడం ద్వారా దేన్నైనా నేర్చుకుంటారు అని అయితే మనకి ఇక్కడ చెప్తున్నారనమాట. నెక్స్ట్ బిట్ చూడండి. ఇవాన్ పావ్లోవ్ ప్రయోగంలో గంట శబ్దంతో పాటు ఆహారాన్ని ఇచ్చినప్పుడు కుక్క లాలాజలాన్ని స్రవించింది. దీనికి ఈ క్రింది విధంగా చెప్పవచ్చు. దీనిని ఈ క్రింది విధంగా చెప్పవచ్చు అని ఇచ్చాడు. ఇక్కడ చూడండి, మన కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఇదనమాట. సిఎస్ ప్లస్ యూసిఎస్ యూసిఆర్ అనమాట. అంటే ఏంటంటే అక్కడ మనకు అసలు ఇవాన్ పావ్లోవ్ అనే అతను రష్యా దేశానికి చెందిన చెందిన అతను. ఇతను ఏం చేశాడంటే నిబంధన శాస్త్రీయ నిబంధనను ప్రతిపాదించాడు. ఇతను శాస్త్రీయ నిబంధనను ప్రతిపాదించాడు. అందులో మూడు రకాల స్థాయిలు ఉంటాయన్నమాట. నిబంధన పూర్వ దశ, నిబంధనం జరుగుతున్నప్పుడు దశ, నిబంధనం తర్వాత దశ. కుక్కకి ఆహార ఆహారాన్ని ఇచ్చినప్పుడు మాత్రమే మనకి లాలాజలాన్ని స్రవిస్తే అది నిబంధన పూర్వదశ అవుతుంది. తర్వాత గంట శబ్దం, గంట శబ్దంతో పాటు ఆహారాన్ని ఇచ్చినప్పుడు అది నిబంధనం జరుగుతూ ఉన్నప్పుడు దశ అనమాట. నిబంధనం తర్వాత ఓన్లీ గంట శబ్దానికి అది లాలాజలం అనేది స్రవిస్తుంది అనమాట. అది నిబంధనం తర్వాత దశగా చెప్తారనమాట. అయితే తర్వాత స్థాయి, మూడు రకాల స్థాయిలు అనమాట. అయితే ఫస్ట్ది మనకి ఏంటి, ఆహారాన్ని ఇచ్చినప్పుడు సహజ ఉద్దీపనకు సహజ ప్రతిస్పందన చూపిస్తుంది, లాలాజలాన్ని స్రవిస్తుంది. నెక్స్ట్ నిబంధనం జరుగుతూ ఉన్నప్పుడు వచ్చేసరికి గంట ప్లస్ ఆహా గంట శబ్దంతో పాటు ఆహారాన్ని ఇచ్చినప్పుడు కుక్క లాలాజలాన్ని స్రవించింది. అంటే ఇక్కడ ఏంటంటే గంట శబ్దంతో పాటు ఆహారాన్ని ఇచ్చినప్పుడు కుక్క లాలాజలాన్ని స్రవించింది. ఇక్కడ కూడా ఇక్కడ సహజ సహజ ప్రతిస్పందనే చూపిస్తుంది. నెక్స్ట్ ఓన్లీ గంట శబ్దం వినగానే అది ఏం చేస్తుంది, లాలాజలాన్ని స్రవిస్తుంది. అంటే అసహజ ఉద్దీపనకు అసహజ ప్రతిస్పందన చూపిస్తుంది అని అయితే అర్థం అనమాట.
ఇక్కడ మనకు కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఫోర్త్ ఫోర్త్ ఆప్షన్ అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ ఇరవై ఐదు అర్ధరహిత పదాలు గల జాబితాను శ్రీధర్ ఇరవై ప్రయత్నాల్లో నేర్చుకున్నాడు. రెండు నెలల తర్వాత మరలా అదే జాబితాను తిరిగి నేర్చుకోమనగా అతడు పదహారు ప్రయత్నాలు తీసుకున్నాడు. శ్రీధర్ పొదుపు గణన. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇరవై ఐదు అర్ధరహిత పదాలు గల జాబితాను శ్రీధర్ ఎన్ని ప్రయత్నాల్లో నేర్చుకున్నాడు? ఫస్ట్ అసలు ప్రయత్నాలు ఎన్ని? ఇరవై ప్రయత్నాలు చేశాడు. తర్వాత రెండు నెలల తర్వాత మరలా అదే జాబితాను తిరిగి నేర్చుకోమనగా పునరభ్యసన ప్రయత్నాలు అంటారు. మళ్ళీ నేర్చుకునేటప్పుడు అప్పుడు పునరభ్యసన ప్రయత్నాలన్నీ పదహారు ప్రయత్నాలు. అయితే పొదుపు గణన, పొదుపు గణనకు సూత్రము ఆల్రెడీ మనం ముందు వీడియోలో చూసాం కదా. ఏంటి? అసలు ప్రయత్నాలు మైనస్ పునరభ్యసన ప్రయత్నాలు బై అసలు ప్రయత్నాలు ఇంటూ హండ్రెడ్ అనమాట. అసలు ప్రయత్నాలు మనకి ఇక్కడ ఎన్ని వచ్చాయి? ట్వంటీ మైనస్ పునరభ్యసన ప్రయత్నాలు సిక్స్టీన్ బై అసలు ప్రయత్నాలు ఇంటూ హండ్రెడ్ వేసుకోవాలి. వేసుకుంటే మనకి ఫోర్ బై ట్వంటీ అంటే ఫోర్ వన్ జా ఫోర్ ఫైవ్ జా ఫైవ్ వన్ జా ఫైవ్ ట్వంటీగా వస్తుంది. కాబట్టి మనకి ఆప్షన్ ఎంత అంటే ట్వంటీ పర్సెంటేజ్ అనమాట. Option three correct answer. ఈ పొదుపు గణన సూత్రం అయితే గుర్తుపెట్టుకోవాలి. గుర్తుపెట్టుకుంటే మనం ఎలా ఇచ్చినా సరే చేయగలం అనమాట. ఏంటి పొదుపు గణన సూత్రం? అసలు ప్రయత్నాలు my minus పునరభ్యసన ప్రయత్నాలు బై అసలు ప్రయత్నాలు ఇంటూ హండ్రెడ్ అనమాట. నెక్స్ట్ మాస్లో ప్రకారం దాదాపు అందరు వ్యక్తులు మొదట సంతృప్తి పరుచుకోవడానికి ప్రయత్నించే అవసరం. మాస్లో ప్రకారం దాదాపు అందరు వ్యక్తులు కూడా మొదట సంతృప్తి పరుచుకోవడానికి ప్రయత్నించే అవసరం ఏంటంటే శారీరక అవసరం అనమాట. ఫస్ట్ శారీరక అవసరానికి సంతృప్తి పరుచుకోవడానికి ప్రయత్నిస్తారు. నెక్స్ట్ రక్షణ ప్రయ రక్షణ అవసరం. సెకండ్ ఇది రక్షణ అవసరం వస్తుంది. ఫస్ట్ శారీరక అవసరం. నెక్స్ట్ బిట్ చూడండి, అభ్యసనం గురించి సరైన ప్రవచనం. సరైన ప్రవచనం అంటే మనం అన్ని అన్ని ఆప్షన్స్ కూడా చూసుకోవాలి. అభ్యసన అభ్యసకుని ఉద్వేగాలచే ప్రభావితం కాదు. అభ్యసనకు పరిపక్వతతో సంబంధం లేదు. అభ్యసనం పరిపక్వ పరిపక్వత ఉద్వేగాలచే ప్రభావితం అవుతూ ఉంటుంది. అభ్యసన మన ప్రవర్తనలో కొన్ని అంశాలను మాత్రమే ప్రభావితం చేస్తుంది. ఇందులో సరైన అంశం ఏంటంటే అభ్యసనం పరిపక్వత ఉద్వేగాలచే ప్రభావితం అవుతూ ఉంటుందన్నమాట. Option three correct answer. ఈ మూడు కూడా మనకి రాంగ్ అనమాట. సంస్కృతం నేర్చుకున్న వ్యక్తి హిందీ నేర్చుకోదలిచాడు. ఇక్కడ జరిగే అభ్యసన బదలాయింపు. ఇక్కడ చూడండి, సంస్కృతం నేర్చుకున్న వ్యక్తి హిందీ నేర్చుకోదలిచాడు. ఇక్కడ జరిగే అభ్యసన బదలాయింపు. అభ్యసన బదలాయింపు ఆల్రెడీ చెప్పాను మీకు. అభ్యసన బదలాయింపులు ఐదు రకాలు ఉంటాయి. అనుకూల, ప్రతికూల, ఏకపార్శ్వ, ద్విపార్శ్వ, ఇంకా శూన్య బదలాయింపు అని. అయితే ఇక్కడ ఏంటి సంస్కృతం అనేది, సంస్కృతం ముందు వచ్చిన అబ్బాయి హిందీ తర్వాత ఈజీగా నేర్చుకోగలరు అనమాట. సంస్కృతం నేర్చుకున్న వాళ్ళు హిందీని ఈజీగా నేర్చుకోగలరు. కాబట్టి సంస్కృతం నేర్చుకున్న వ్యక్తి హిందీ నేర్చుకోదలిచాడు. ఇక్కడ జరిగే అభ్యసన బదలాయింపు ఏంటంటే అనుకూల బదలాయింపు. అంటే పూర్వ అభ్యసనం అనేది తదుపరి అభ్యసనానికి తోడ్పడింది అనుకో, దాన్ని అనుకూల బదలాయింపు అంటారు. కాబట్టి మనకు ఆప్షన్ ఫోర్ అనేది కరెక్ట్ ఆన్సర్. అదే శూన్య బదలాయింపు అంటే పూర్వ అభ్యసనం తదుపరి అభ్యసనానికి ఆటంకపరచదు, తోడ్పడదు, అది శూన్య బదలాయింపు. అదే ప్రతికూల బదలాయింపు అంటే తదుపరి అభ్యసనం, అదే తొలి అభ్యసనం అనేది తదుపరి అభ్యసనానికి ఆటంకపరిస్తే దాన్ని ప్రతికూల అభ్యసనం అంటారు. ద్విపార్శ్వ అంటే శరీరంలో ఒకవైపు అవయవం నుండి వేరొక వైపు అవయవానికి మనకి సంభవించే బదలాయింపుని ద్విపార్శ్వ. ఏకపార్శ్వ అంటే శరీరంలో ఒకవైపు ఒకవైపు ఉండే శరీర భాగాల మధ్య సంభవించే అభ్యసనాన్ని ఏకపార్శ్వ అభ్యసనం అంటారు. అంటే ఇప్పుడు కుడి చేత్తో రాయగలిగే వ్యక్తి కుడి కాలుతో కూడా రాయగలిగితే అది ఏకపార్శ్వం. అదే కుడి చేత్తో రాయగలిగే వ్యక్తి ఎడమ చేతితో రాయగలిగితే ద్విపార్శ్వ అన్నమాట. ఓకేనా? ఇది అభ్యసన బదలాయింపు. నెక్స్ట్ తిరోగమన అవరోధం. వీటిలో తిరోగమన అవరోధం ఏంటి అనేది అడుగుతున్నారు. గతంలో నేర్చుకున్న విషయం ప్రస్తుత అభ్యసన ధారణపై ప్రభావం చూపుతుంది. ప్రస్తుత అభ్యసన గత అభ్యసనను పునఃస్మరణ చేయుటకు ఆటంకం కలిగిస్తుంది. ప్రస్తుత అభ్యసన గత అభ్యసన పో గత అభ్యసన పునఃస్మరణకు సహాయపడుతుంది. ప్రస్తుత అభ్యసనం పునఃస్మరణపై గత అభ్యసన ప్రభావం ఉండదు అని ఇచ్చాడు. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ప్రస్తుత అభ్యసన గత అభ్యసనను పునఃస్మరణ చేయుటకు ఆటంకం కలిగిస్తుంది. అంటే ఇక్కడ ఈజీగా నీకు మీకు చెప్తాను. ఇక్కడ రెండు అవరోధాలు అయితే ఉంటాయి. అవరోధాలు అనేవి అసలు అవరోధం అనేది మనకి రెండు రకాలు ఉంటాయి అన్నమాట. పురోగమ అవరోధము, తిరోగమన అవరోధము. అవరోధం అంటే ఏంటి అంటే ఏంటి మనం ఏవైనా విషయాలను నేర్చుకుంటున్నప్పుడు రెండిట్లో కూడా ఒకేలాంటి అంశాలు ఉండేటప్పుడు తరువాత అవి మనం పునఃస్మరణ చేసేటప్పుడు ఒకదానికి బదులు ఇంకోటి కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం అన్నమాట. ఒకటి గుర్తు తెచ్చుకునేటప్పుడు ఇంకోటి మనకి ఆటంకపరుస్తూ ఉంటుంది. దాన్ని అవరోధం అంటారనమాట. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే తిరోగమన అవరోధం అంటే ఏంటి, పురోగమన అవరోధం అంటే ఏంటి చూద్దాము. ఈజీగా ఎలా మీరు గుర్తుపెట్టుకుంటారంటే తిరోగమన అవరోధము అన్నారు కాబట్టి గత అభ్యసనను గుర్తు తెచ్చుకోవడంలో ఆటంకపరచు అభ్యస ఆటంకం కలిగిస్తుంది అని గుర్తుపెట్టుకోండి. గత అభ్యసనను పునఃస్మరణ చేయుటకు ఆటంకం కలిగిస్తే దాన్ని ఏమంటారంటే తిరోగమన. ప్రస్తుత అభ్యసనం అనేది గత అభ్యసనను పునఃస్మరణ చేయుటకు ఆటంకం కలిగిస్తుంది, దాన్నే తిరోగమన అవరోధము అంటారు. గ తిరోగమనలో తా ఉంది కదా, అలాగే గతాలో తా ఉంది.
అలా గుర్తుపెట్టుకోండి. ప్రస్తుత అభ్యసన గత అభ్యసనను పునఃస్మరణ చేయుటకు ఆటంకం కలిగిస్తే దాన్ని తిరోగమన అవరోధం అంటారు. అదే పురోగమన అవరోధం అంటే ప్రస్తుత అభ్యసనను పునఃస్మరణ చేయుటకు ఆటంకపరుస్తుంది. పురోగమన పురోగమనలో పావుంది, ప్రస్తుతాలో పావుంది కాబట్టి పురోగమన అవరోధము అని అడిగారు అనుకో ఒకవేళ, అప్పుడు ఏం చెప్తారంటే గత అభ్యసనం అనేది ప్రస్తుత అభ్యసనను పునఃస్మరణ చేయుటకు ఆటంకపరిస్తే అది పురోగమన అవరోధమని. అలాగే తిరోగమన అంటే ప్రస్తుత అభ్యసనం అనేది తిరోగమన గత అని గుర్తుపెట్టుకోమన్నాను. గత అభ్యసనను పునఃస్మరణ చేయుటకు ఆటంకం కలిగిస్తుంది తిరోగమన అవరోధం అనమాట. ఈజీగా ఈ విధంగా అయితే మనం గుర్తుంచుకోవచ్చు. నెక్స్ట్ బిట్, ఫలిత సూత్రమును ప్రతిపాదించింది. ఫలిత సూత్రమును ప్రతిపాదించింది ఎవరంటే థార్న్డైక్. నెక్స్ట్ ఆవిష్కరణ ఆవిష్కరణ అభ్యస అభ్యసనంగా ప్రసిద్ధి చెందిన సిద్ధాంతం. ఆవిష్కరణ అభ్యసనంగా ప్రసిద్ధి చెందిన సిద్ధాంతం ఏంటంటే బ్రూనర్ బోధన సిద్ధాంతం. ఆవిష్కరణ అభ్యసనంగా ప్రసిద్ధి చెందిన సిద్ధాంతం బ్రూనర్ బోధన సిద్ధాంతం. బోధనా విషయం విద్యార్థులకు అందించబడే హెర్బర్ట్ సోపానం. బోధనా విషయం విద్యార్థులకు అందించబడే హెర్బర్ట్ సోపానం మనం చూసుకున్నట్లయితే సమర్పణ. థర్డ్ ఆప్షన్ మనకి కరెక్ట్ ఆన్సర్ అనమాట. నిర్మాణాత్మక మదింపు నందు ప్రాజెక్ట్ పనులకు ఇవ్వబడిన భారత్వం. నిర్మాణాత్మక మదింపు నందు ప్రాజెక్ట్ పనులకు ఇవ్వబడిన భారత్వం ఎంతంటే మనకి ట్వంటీ పర్సెంటేజ్ అనమాట. ఓకేనా? నిర్మాణాత్మక మదింపు నందు ప్రాజెక్ట్ పనులకు ఇవ్వబడిన భారత్వం ట్వంటీ పర్సెంటేజ్. నెక్స్ట్ బిట్ చూడండి. రవి కుడి చేతితో ఉర్దూ రాయడం నేర్చుకున్నాడు. కానీ ఎటువంటి అభ్యాసం అభ్యాసం లేకపోయినా అతను ఎడమ చేతితో కూడా రాయగలిగాడు. ఇది ద్విపార్శ్వ బదలాయింపు. ఆల్రెడీ మనం చెప్పుకున్నాం అనమాట. దీన్ని ద్విపార్శ్వ బదలాయింపు. కుడి చేతితో రాయగలిగే వ్యక్తి ఎడమ చేతితో కూడా రాయగలుగుతున్నాడు కాబట్టి దీన్ని ద్విపార్శ్వ బదలాయింపు అని అయితే అంటారనమాట. నెక్స్ట్ వైగాట్స్కీ ప్రకారం నిమ్నస్థాయి మానసిక ప్రక్రియ. వైగాట్స్కీ ప్రకారం నిమ్నస్థాయి మానసిక ప్రక్రియ తెలుసుకోవడం అనమాట. అసలు వైగాట్స్కీ ప్రకారం మనకి ఇక్కడ మానసిక ప్రక్రియలు రెండు ఉంటాయి. నిమ్నస్థాయి మానసిక ప్రక్రియ, ఉన్నత స్థాయి మానసిక ప్రక్రియలు. నిమ్నస్థాయి మానసిక ప్రక్రియలు ఏంటంటే తెలుసుకోవడం, గుర్తించడం, గుర్తుకు తెచ్చు గుర్తుకు తెచ్చుకోవడం, ప్రశ్నించడం, అవన్నీ కూడా అటువంటివి నిమ్న స్థాయి మానసిక ప్రక్రియలు అనమాట. అదే ఉన్నత స్థాయి మానసిక ప్రక్రియలు అంటే విచక్షణ, వివేచన, సంశ్లేషణ, సృజనాత్మకత, ఇవన్నీ కూడా మనకి ఎందులోకి వస్తాయంటే ఉన్నత స్థాయి మానసిక ప్రక్రియలు. తెలుసుకోవడం అనేది నిమ్న స్థాయి మానసిక ప్రక్రియ కిందకి వస్తుందన్నమాట.
నెక్స్ట్ క్రింది వాణి క్రింది వాణిలో సరికాని ప్రవచనం మనం చూసినట్లయితే పావ్లోవ్ ప్రయోగంలో ప్రతిస్పందనలు ఉద్గమాలు. పావ్లోవ్ ప్రయోగంలో ప్రతిస్పందనలు ఉద్గమాలు అనేది సరికాదనమాట. మిగతావన్నీ సరైనవి. గెస్టాల్ట్ వాదుల ప్రకారం అభ్యసన బదలాయింపులో కీలక పాత్ర వహించేది సంబంధాలు. గెస్టాల్ట్ వాదుల ప్రకారం అభ్యసన బదలాయింపులో కీలక పాత్ర వహించేది ఏంటంటే సంబంధాలు. సాంఘిక అభ్యసన సిద్ధాంతంను ఇలా కూడా అంటారు. సాంఘిక అభ్యసన సిద్ధాంతంను నమూనా అభ్యసనం అని కూడా అంటారు. సాంఘిక అభ్యసన సిద్ధాంతం ఏమంటారంటే నమూనా అభ్యసనం. ఇక్కడ చూడండి నెక్స్ట్ బిట్, తప్పుగా జతపరచబడిన జత. Thorndike America, Pavlov Russia, Bandura Geneva, పియాజే Switzerland. ఇక్కడ మనకి రాంగ్ ఏంటంటే బందూరా కెనడా దేశానికి చెందినతను అనమాట. జెనీవా కాదు, కెనడా దేశానికి చెందినతను. థార్న్డైక్ వచ్చేసి America, Pavlov Russia, Bandura Canada, పియాజే Switzerland అనమాట. కొండ గుర్తులు అనేవి స్మృతి కారకాలు. కొండ గుర్తులు అనేవి ఏ కారకాలు అంటే స్మృతి కారకాలు. విద్యార్థులు రైమ్స్ని అర్థం చేసుకోకుండా గుర్తించుకోవడం దేనికి ఉదాహరణ? విద్యార్థులు రైమ్స్ను అర్థం చేసుకోకుండా గుర్తించుకోవడం దేనికి ఉదాహరణ అంటే బట్టి స్మృతి. అర్థం చేసుకోకుండా గుర్తించుకోవడం ఏంటంటే బట్టి స్మృతి కిందకైతే మనకి వస్తుంది అనమాట. నెక్స్ట్ బిట్ చూడండి సెవెంటీ. ఫ్యూగ్ దేనికి సంబంధించినది? ఫ్యూగ్ అనేది విస్మృతికి సంబంధించింది అనమాట. ఎందుకంటే విస్మృతి కారకాల్లో అపసామాన్య విస్మృతిలో మనకి ఫ్యూగ్ మరియు అమ్నీషియా ఆ రెండు కూడా ఉంటాయన్నమాట. కాబట్టి ఫ్యూగ్ అనేది విస్మృతికి సంబంధించినది. నెక్స్ట్ బిట్ చూడండి, క్రింది వానిలో జ్ఞానాత్మక రంగానికి చెందనిది. జ్ఞానాత్మక రంగానికి చెందనిది అంటే మనకి చెందినవేంటో తెలియాలి. కాబట్టి ఆ మూడు రంగాల్లో ఉన్న అంశాలన్నింటినీ కూడా మనం గుర్తుపెట్టుకోవాలి పక్కా. ఎందుకంటే మనకు ఖచ్చితంగా ఒక బిట్ అయితే వాటి నుండి పక్కా ఒక బిట్ అయితే వస్తుందండి. ఆ మూడు రంగాల్లో ఉన్న అంశాలను అయితే గుర్తుపెట్టుకోవాలి. అయితే విశ్లేషణ, మూల్యాంకనం, వినియోగం అనేవి జ్ఞానాత్మక రంగానికి చెందుతాయన్నమాట. వ్యవస్థాపనం వచ్చేసరికి మనకి జ్ఞానాత్మక రంగానికి చెందదు. వ్యవస్థాపనం భావావేశ రంగానికి చెందుతుంది. వ్యవస్థాపనం అనేది భావావేశ రంగానికి చెందుతుంది. నాలుగు సంవత్సరాల పిల్లవాడు ఇంగ్లీష్ రైమ్స్ చెప్పేటప్పుడు, నాలుగు సంవత్సరాల పిల్లవాడు ఇంగ్లీష్ రైమ్స్ చెప్పేటప్పుడు ఏంటంటే మనకి అది బట్టి స్మృతి కిందకు వస్తుంది. నాలుగు సంవత్సరాల పిల్లవాడు ఇంగ్లీష్ రైమ్స్ చెప్పేటప్పుడు ఏంటంటే బట్టి స్మృతి.
ఓకేనా? బట్టి పడతాడనమాట ధారాళంగా. అలా మనకి బట్టి పడుతూ ఎక్కువగా చదువుతారనమాట. ఇంగ్లీష్ రైమ్స్ నాలుగు సంవత్సరాల పిల్లవాడు ఇంగ్లీష్ రైమ్స్ చెప్తున్నాడంటే ఆ ఇంగ్లీష్ పదాలకు అర్థాలు అనేవి వాడికి అంతకు తెలియదు, కానీ బట్టి పట్టి ఇంగ్లీష్ రైమ్స్ చెప్పేస్తాడనమాట. దాన్ని బట్టి స్మృతి అంటారు. తార్కిక స్మృతి అంటే ఏంటి? అభ్యసనం అనేది అవగాహనతో అర్థవంతంతో జరిగేటప్పుడు గుర్తుకొచ్చే స్మృతి తార్కిక స్మృతి అనమాట. సంవేదన సంవేదన స్మృతిని మనకి ఏమంటారంటే తక్షణ స్మృతి అని కూడా అంటారు. పరిసరాలలో మనకు ఉద్దీపనలు మనం అనుభవిస్తున్నప్పుడు అవి ఒకటి లేదా రెండు సెకండ్లు మాత్రమే గుర్తున్నాయనుకో, దాన్ని సంవేదన స్మృతి అని అంటారు. మీకు ఇంతకుముందే చెప్పాను, బస్సులో వెళ్ళేటప్పుడు మనం కిటికీ వైపు చూస్తూ ఉంటాం, ఆ చెట్లు అన్నీ కనిపిస్తూ ఉంటాయి. అవి ఎంతసేపు మనకు గుర్తుంటాయి? Just one or two seconds మాత్రమే గుర్తుంటాయి. అదేంటంటే సంవేదన స్మృతి. క్రియాత్మక స్మృతి అంటే ఏదైనా పని చేస్తున్నప్పుడు మనం ఏదైనా పనులు చేస్తున్నప్పుడు గుర్తుకి ఆ అంశాలను గుర్తుకు తెచ్చుకొని చేస్తూ ఉంటే అది అదేంటంటే క్రియాత్మక స్మృతి కిందకి వస్తుందన్నమాట. టైప్ నేర్చుకోవడంలో ఇమిడి ఉన్న అభ్యసన సూత్రం ఏంటంటే అభ్యసన నియమం. మూల్యాంకనం యొక్క పరిశీలన పరమైన ప్రయోజనం. మూల్యాంకనం యొక్క పరిశీలన పరమైన ప్రయోజనం జవాబుదారితనం. జవాబుదారితనం. నెక్స్ట్ బిట్, ఒక విద్యార్థి తన ఆంగ్ల ఆంగ్లం మాట్లాడితే తమ గ్రామంలో గుర్తింపు లభిస్తుందని ఆంగ్లం నేర్చుకొని గుర్తింపు పొందాడు. ఇక్కడ తీరిన అవసరం ఏంటంటే గౌణ అవసరం. ఇక్కడ తీరిన అవసరం గౌణ అవసరం. నెక్స్ట్, సైకిల్ తొక్కడం వచ్చిన అబ్బాయి మోటార్ బైక్ నేర్చుకోవాలనుకుంటున్నాడు. ఇక్కడ జరిగే అభ్యసన బదలాయింపు. సైకిల్ సైకిల్ తొక్కడం వచ్చిన అతనికి మోటార్ బైక్ నేర్చుకోవాలనుకునేటప్పుడు సైకిల్ తొక్కడంలో ఉన్న అభ్యాసం అనేది మోటార్ సైకిల్ నేర్చుకోవడంలో మనకి ఈజీగా వస్తుంది అనమాట. సై ఏదైనా సరే మనకు మోటార్ మోటార్ బైక్ నేర్చుకోవాలంటే సైకిల్ నీకు వచ్చా అని అడుగుతారనమాట. సైకిల్ తొక్కడం వస్తే మోటార్ బైక్ నేర్చుకోవడం ఈజీ అవుతుందని చెప్పి. కాబట్టి తొలి అభ్యాసం అనేది తదుపరి అభ్యసనానికి సహకరిస్తుంది కాబట్టి ఇక్కడ అనుకూల బదలాయింపు అనమాట. Option two correct answer. పదవ తరగతి వరకు హిందీ చదివిన విద్యార్థి ఇంటర్లో సంస్కృతం పరీక్షల్లో సంస్కృత పదాలకు బదులుగా హిందీ పదాలు రాశాడు. దీనికి కారణం దీనికి కారణం ఏంటి? పదవ తరగతి వరకు హిందీ చదివిన విద్యార్థి ఇంటర్లో సంస్కృతం పరీక్షల్లో సంస్కృత పదాలకు బదులుగా హిందీ పదాలు రాశాడు. దీనికి కారణం ఏంటంటే పురోగమన అవరోధము. మీకు అవరోధాలు రెండు ఉంటాయని చెప్పాను, పురోగమన, తిరోగమన. పురోగమన అంటే ఏంటి? ప్రస్తుత ప్రస్తుత అభ్యసనానికి ఆటంకపరచడం. ఏ అభ్యసనం? గత గత అభ్యసనం. గత అభ్యసనం అనేది ప్రస్తుత అభ్యసనాన్ని ఆటంకపరిస్తే పురోగమన అవరోధం. అదే ప్రస్తుత అభ్యసనం అనేది గత అభ్యసనానికి ఆటంకపరిస్తే తిరోగమన అవరో అవరోధం. ఇక్కడ ఏంటి? ప్రస్తుత అభ్యసనానికి ఆటంకం పరిచింది గత అభ్యసనం. చూడండి, పదవ తరగతి హిందీ అని హిందీ అనేది ఇంటర్లో సంస్కృత పరీక్షలకి మనకు ఆటంకం పరిచింది. ఎందుకంటే పదవ తరగతి వరకు హిందీ చదివిన విద్యార్థి ఇంటర్లో సంస్కృత పరీక్ష సంస్కృతం పరీక్షల్లో సంస్కృత పదాలకు బదులుగా హిందీ పదాలు రాసిస్తున్నాడు. అంటే మనకి గత అభ్యసనం అనేది ప్రస్తుత అభ్యసనానికి ఆటంకం పరిచింది. ప్రస్తుత కాబట్టి పాప పురోగమన అవరోధం అని అయితే గుర్తుపెట్టుకోమన్నాను. అదే గత అభ్యసనాన్ని ఆటంకపరిస్తే గతాలో తా ఉంది తిరోగమన అవరోధం అని అయితే గుర్తుపెట్టుకోండి. మనకి ఇంతకు ముందు బిట్ అయితే తిరోగమన అవరోధానికి సంబంధించి ఇచ్చారనమాట. నెక్స్ట్ మైక్ అవర్ చెప్పినట్లు ఈనాడు నేను ఈ స్థాయిలో ఉండడానికి కారణం రేపు నేను ఏ స్థాయిలో ఉండాలో నిన్ననే నేను ఆలోచించుకొని ఉండడమే అనేది ఈ రకమైన ప్రేరణకు మంచి ఉదాహరణ, సాధనా ప్రేరణ అనమాట. ఓకేనా? మైక్ ఎవరు ఏం చెప్పారంటే మనకి, ఈనాడు నేను ఈ స్థాయిలో ఉండడానికి కారణం రేపు నేను ఏ స్థాయిలో ఉండాలో నిన్ననే నేను ఆలోచించుకొని ఉండడమే అనేది ఈ రకమైన ప్రేరణకు మంచి ఉదాహరణ అంటే సాధనా ప్రేరణ. నెక్స్ట్ పరిశీలన అభ్యసనంలో అభ్యసనం జరిగే సోపానాల సరైన క్రమం అవధానం, ధారణ, పునరుత్పాదనం, పునర్బలనం అనమాట. ఫస్ట్ అవధానం, నెక్స్ట్ ధారణ, నెక్స్ట్ పునరుత్పాదనం, నెక్స్ట్ పునర్బలనం. ఇది ఎలా అంటే అదుపు అని గుర్తుపెట్టుకోండి. అదుపు అదుపు అని పెట్టుకు గుర్తుపెట్టుకుంటే ఆ అంటే అవధానం, అదుపు కదా, దు అంటే మనకి ధారణ అని గుర్తుపెట్టుకోండి, పు అంటే పునరుత్పాదనం, పునర్బలనం. అదుపు అలా అంటే జస్ట్ మనకి గుర్తుండడానికే నేను చెప్తున్నాను. అదుపు అంటే మనం ఇంకా క్లమ్జీ అవ్వమన్నమాట. అవధానం, ధారణ, పునరుత్పాదనం, పునర్బలనం అని అయితే గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ క్రింది వానిలో ఒకటి పాఠశాలల విద్యార్థుల అభ్యసనను ప్రభావితం చేయదు. పాఠశాలలో విద్యార్థుల అభ్యసనను ప్రభావితం చేయదు అంటే ఇవన్నీ చదవాలి. ఉపాధ్యాయుల సమయపాలన, పాఠ్య ప్రణాళిక, సమ విద్యార్థుల సాంఘిక స్థాయి, విద్యార్థుల పట్ల ఉపాధ్యాయుని వైఖరి. ఏంటి మనకి అభ్యసనను ప్రభావితం చేయదు? సమ విద్యార్థుల సాంఘిక స్థాయి అనేది ఇక్కడ ప్రభావితం చేయదనమాట. పాఠశాలలో విద్యార్థుల అభ్యసనను ప్రభావితం చేయనిది ఏంటంటే సమ విద్యార్థుల సాంఘిక స్థాయి. ఇవన్నీ కూడా విద్యార్థుల అభ్యసనను ప్రభావితం చేస్తాయి. నెక్స్ట్ క్రింది వానిలో విభిన్నమైన దాన్ని గుర్తించండి. పునరభ్యసనం, దమనము, పునఃస్మరణ, గుర్తింపు. అభ్యసనం అంటే ముందుగా అభ్యసించిన అంశం మళ్ళీ అభ్యసిస్తే దాన్ని పునరభ్యసనం. పునఃస్మరణ అంటే గుర్తుకు తెచ్చుకోవడం. గుర్తింపు అంటే మనం ముందుగా చూసిన విషయాలను కానీ, చూసిన వస్తువులను కానీ, చదివినవి కానీ, నెక్స్ట్ కొత్త విషయాలు అవి క్రోడీకరించి ఉన్నాయనుకో, వాటిని మనం గుర్తుపెట్టామనుకో దాన్ని గుర్తింపు అంటారనమాట. దమనం అంటే మనకి నిరుత్సాహపరిచే అంశాలను నేటినైనా మనం అచేతనంలోకి నెట్టివేయడం ద్వారా మర్చిపోతామన్నమాట. మర్చిపోవడాన్ని దమనం అంటారు. కాబట్టి ఇది విభిన్నమైనది దమనం. విద్యార్థుల్లోని అంతర్బుద్ధి చింతన, అన్వేషణ అభ్యసనం విద్యార్థి జ్ఞాన నిర్మాణానికి తోడ్పడతాయని తెలిపిన సిద్ధాంతం ఏంటంటే మనకి బ్రూనర్ బోధనా సిద్ధాంతం. తెలిపిన సిద్ధాంతం బ్రూనర్ బోధనా సిద్ధాంతం. ఈ బిట్స్ ఎలా అనిపించాయో మీకు చెప్పండి. నేను ఇంతటితో స్టాప్ చేస్తున్నాను. నెక్స్ట్ బిట్స్ నెక్స్ట్ వీడియోలో అయితే చేస్తాను. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. నెక్స్ట్ బిట్స్ మీ వరకు రావాలంటే ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. ఇంకా మనకి బిట్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి అభ్యసనంలో గత పరీక్షల్లో ఇచ్చిన ప్రశ్నలు ఇంకా ఉన్నాయి. అవైతే నెక్స్ట్ వీడియోలో చేద్దాం.